నష్టాలు మూతపడే కంపెనీ ప్రాఫిట్ లో ఉందని షేర్ హోల్డర్స్ ని మోసం చేయటం తప్పు. ఫైనాన్షియల్ రిపోర్ట్ మార్చడం కుదరదు.
ఎంత కావాలి?
లేదా ముందు
ఇతను ఒక్కడే ఉన్నాడు హైదరాబాద్ లో, ఇంకెవరు లేరు.
ఆయన ఏదో అడిగాడు, చేస్తే చేస్తానని చెప్పాలి, లేకపోతే లేదనాలి. దానికి వైల్డ్ గా రియాక్ట్ అవ్వాలా?
పని చేయమంటే ఎందుకు రియాక్ట్ అవుతాం? తప్పుడు పని చేయమన్నాడు కాబట్టి రియాక్ట్ అయ్యా.
కోపం కోపం ఎక్కువైపోతుంది నీకు, ఇలా అయితే కష్టం.
ప్రతి దానికి క్వశ్చన్ చేస్తే నాకు కూడా కష్టమే. ఇదే కంటిన్యూ అయితే ఉద్యోగం పీకేస్తాను, ఆ తర్వాత మీ ఇష్టం.
కంపెనీ నాది.
చైర్మన్.
చైర్మన్ అయితే నాకేంటి, వాచ్మెన్ అయితే నాకేంటి? నన్ను ఇంటర్వ్యూ చేసినప్పుడు మీరు నచ్చారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను.
కాన్సెప్ట్ అయితే బాగుంది సార్.
ఇంటర్వ్యూలు చేసేది బాసులను సెలెక్ట్ చేయడానికి కాదు, ఎంప్లాయీని సెలెక్ట్ చేయడానికి. అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పావు కాబట్టి నేను ఎంప్లాయీగా సెలెక్ట్ చేశాను.
మీరు కరెక్ట్ క్వశ్చన్స్ అడిగారు కాబట్టి మిమ్మల్ని బాస్ గా సెలెక్ట్ చేసుకున్నాను. నాకు కనుక కాలిందనుకోండి, తీసేసి కొత్త బాస్ వేసుకుంటాను.
ఈ కాన్సెప్ట్ ఇంకా బాగుంది సార్.
కొత్త బాస్ని సెలెక్ట్ చేసుకుంటావు, కొత్త బాస్ని నీ సంగతి తర్వాత చెప్తాను.
గాంధీ కొత్తగా పది మంది ఎంప్లాయీస్ వచ్చారు, మీతో చిన్న ఫార్మల్ ఇంట్రొడక్షన్.
ఏంటే ఆయన ఏదో చెప్తాను చేస్తానని వెళ్ళిపోయాడు కదా. రేపటి దాకా కంపెనీలో ఉంటానో లేదో తెలియదు. ఆ ఇండక్షన్ ప్రోగ్రామ్ ఏదో నువ్వే చూసుకో.
నేనా?
నువ్వే రేపు పోయేవాడికి వాళ్ళు వచ్చిన వాళ్ళని కలవటం అవసరమా?
తినరా తిను. ఖాళీగా తిరుగుతున్నోడికి జాబ్ ఇచ్చి జనరల్ మేనేజర్ని చేశాను కదా, కొత్త బాస్ని తెచ్చుకుంటా, కొత్త బాస్ని.
ఇలా అయితే కష్టం, కంపెనీకి నష్టం అని పది మందిలో తిడితే ఎలా ఉంటుంది నాకు?
ఏంటి అన్నీనే తిట్టేశారా?
చాలా హార్ష్ గా తిట్టారు తెలుసా?
అయ్యో అమ్మా, అయ్యో.
ఇదిగో, ఏదైనా ఉంటే ఇంటికి పిలిచి మాట్లాడాలి కానీ పది మందిలో మాట అంటే పడేది లేదు మేము.
చేస్తాం. అయ్యో, నా ఫ్యామిలీకి నాకన్నా నువ్వే ఎక్కువైపోయావు.
ఏంటి ఫ్యామిలీయా? వీకెండ్ వస్తే చిన్నింటికి వెళ్ళిపోతారు.
ఇంట్లో మందు కొట్టడం కుదరట్లేదని ఏదో చిన్నెల్లు సెట్ చేసుకున్నాను రా బాబు. దానికి చిన్నెల్లు గిన్నెలు కాంట్రవర్సీ క్రియేట్ చేయకరా బాబు ప్లీజ్.
ఆ మాత్రం కంట్రోల్ ఉంటే బెటరు.
ఆ మళ్ళీ ఏమైనా అంటున్నారా? ఈసారి ఏమైనా అంటే నాకు ఫోన్ చెయ్యి. నువ్వు కొత్త బాసును వెతుక్కున్నట్టే నేను కూడా.
అర్థమైంది అర్థమైంది. ఏదో ఏంటి వెనకేసుకొస్తున్నావు కానీ రేపు ఏదైనా అమ్మాయి తగులుకునేదాకానే ఈ రిలేషన్షిప్స్ అన్ని. నేను
హలో రాజశేఖర్ గారు, అమ్మాయే కాదు పై నుంచి మా అమ్మ నాన్న దిగొచ్చిన మీ తర్వాతే.
ఏ జాగ్రత్త బాయ్. ఏంటసలా ఒంటి మీద కండ లేకుండా వచ్చేస్తారు బరువు ఎత్తేయడానికి. నువ్వేంటి ఆగిపోయావు? అసలే ముహూర్తానికి టైం లేదు. పద పద, నువ్వు పదవే. ఏ అబ్బాయి దూరం దూరం, మాది అసలే మడి ఆచారం. ఎప్పుడు స్నానం చేసావో ఏంటో.
మొన్నే చేశాను.
చిచ్చి, మొన్న అంటున్నాడు విన్నావా? ఏంటి ఊరుకునేది?
బాబాయ్ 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 ఫిగర్ మామూలుగా లేదు, ఏదో చేసి పడేయాలి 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 పడేయాలి. ఎవడిదే?
అరే రే రే, ఏమైంది బాబు? లే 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 లే, are you okay? జాగ్రత్త, కూర్చో కూర్చో. ఒక్క నిమిషం ఒక్క నిమిషం, I will set it right. Breathe breathe breathe, just one more time. ఇప్పుడు చూడు, ఓకేనా?
ఏంటి గురుజీ, మీ చేతిలో ఏమైనా మ్యాజిక్ ఉందా?
అంత మన తినే ఆహారం బాబు.
ఆహా,
రా చెప్తా.
చెప్పండి.
మటను, చికెను, మసాలాలు, ఆ మందు ఇవన్నీ మానేసి మొలకలు, పచ్చి కూరగాయలు తింటే మన బాడీ కంట్రోల్లో ఉంటుంది. రా పిల్లల్ని బాబు, పిల్లల్ని.
ఎవరిని వదిలేందాం గురూజీ?
ఇంతకీ నీకెంతమంది పిల్లలు?
ఇద్దరు అమ్మాయిలు, ఇద్దరు అబ్బాయిలు. ప్రస్తుతం నాకు పుట్టుబోయే పిల్లల తల్లిని వెతుక్కుని పని మీద ఉన్నాను గురూజీ.
దొరికిందా?
ఆల్మోస్ట్ దొరికేసినట్టే. పొద్దునే ఒక అద్భుతమైన ప్రకృతి స్త్రీని చూశాను. ప్రకృతి అంటే మామూలు ప్రకృతి కాదు గురూజీ. ఇలా మెడలా పైకెత్తి, నడు ఇలా పక్కకు పెట్టి, ఆ చీరకట్లో ఆ గ్యాప్ ఉంటుంది చూసారా, ఆ గ్యాప్ లో చేపెట్టి ఇలా నిలబడి ఉంటే ఆకాశం నుంచి నెలవంక కింది దిగినట్టుంది గురూజీ. అబ్బబ్బబ్బబ్బబ్బా, కవిత్వం, నెలవంక, ప్రకృతి, పోయిటరీ పొంకొచ్చేస్తుంది గురూజీ.
చాలు.
ఆధార్ కార్డులో కూడా అందంగా కనిపించే ఫేస్ అది. ఎవడో కన్నాడో కాని గురూజీ మహారాజు కూడా ఏమంటాడు, పాపేమో కసక్కు, నేనైపోయా ఫసక్కు. పైగా లక్కేంటండి గురూజీ, పాప మన ఎదురు ఫ్లాటే.
ఇంతకి నీ ఫ్లాట్ ఎక్కడా?
రండి చూపిస్తాను. అది అదిగో కనిపించే డీ బ్లాక్ ఏమంది.
మాది అక్కడేనే.
ఎప్పుడో మంచి టైం చూసుకుని ఆ కసక్కుని ఆ ఫ్లాట్ నుంచి ఫ్లాట్ లోకి ఫసక్కు లాగేస్తాను. ఏంటంటే త్రీ జీరో ఫోర్ తీసుకొచ్చాడు? కొంప తీసి ఆ కసకి కూతురా?
ఇదేనా ఫ్లాట్ బాబు?
చచ్చాను, ఇలా దొరికేసావేంటి? ఎదురింట్లో ఉండేది మనమేం తెలిస్తే వాగింది ఆడ కూతురు గురించి అని తెలిసిపోద్ది.
హలో, నీదెక్కడా ఫ్లాట్?
అంటే అది త్రీ జీరో అచిచిచిచి వన్ వన్ జీరో త్రీ అంటే లెవెన్త్ ఫ్లోర్ పైన, బాగా పైన అనమాట. మీరు కనిపేశారు కదండి.
కన్ఫ్యూజ్ అయ్యా. వీడెవడో జంకీ గడ్లో ఉన్నాడు. బియర్ సీసాలు, పిజ్జా ముక్కలు, చికెన్ బొక్కలు, ఇలాంటి చెత్త తింటే దేనికి పనికి రాకుండా పోతాడు.
కరెక్ట్ కరెక్ట్ గురూజీ. ఇదేంటి దరిద్రం నా చుట్టూ వైఫైలా తిరిగేస్తుంది?
హలో బాబు, నువ్వు ఇలా అడ్డమైన గడ్డి తినకుండా పొద్దునే మొలకొచ్చిన విత్తనాలు, నాలుగు మిరియాలు వేసిన రసం తాగు.
సార్. అబ్బే
వేడిగా ఆరోగ్యం ఎలా ఉంటుందంటే నువ్వు చూడు బా
మిరియాల రసం, మొలకెత్తిన విత్తనాలు రేపటి నుంచి ఫిక్స్ గురూజీ, ఫిక్స్ ఫిక్స్ అంతే.
వేడిగా.
మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళి చెప్తాను. నేను ఇవాళ నుంచే స్టార్ట్ చేస్తున్నాను.
అదే గుడ్.
పైకి వెళ్ళి రసం తీసే పనిలో ఉంటాను. మీరు లోపలికి వెళ్ళండి, మీరు లోపలికి వెళ్ళండి చెప్తాను, వెళ్ళండి.
Okay bye.
ఓ ఓ okay okay.
Chandrakala, పాలు పొంగిచ్చేశారా?
జంకీ అనే పేరు నీకు భలే సెట్ అయిందిరా. నువ్వు ఎదురింట్లోనే ఉంటావు తెలిస్తే ఏంటి ప్రాబ్లం?
బాగుంది, లక్షణంగా ఉంది, నచ్చింది అని రెండు మొక్కలతో ఆపేస్తుంటే ఏ ప్రాబ్లం ఉండేది కాదు.
తెలుగు షేక్స్పియర్ లా పాటలు పాటలుగా వర్ణించారంట సార్.
కరెక్టే. కసక్కు, కత్తి, ఫిగరు, ఓరు బాబోయ్, మామూలు ఊరు మాస మాటలు కాదు. అప్పటికే పెద్ద ఇబ్బంది పడతానన్నాడు. ఆగేనా? ఆగలా, నోటి దోల.
ఫ్లోలో X double X triple X dialogue కూడా సన్నీ లియోనా స్విమ్ చేశాయంట సార్.
నీకున్న నోటి దొరదకి ఎక్కడో దగ్గర ఇరుక్కుంటావని తెలుసురా. అయినా నచ్చిన అమ్మాయినంత పచ్చిగా ఎలా వర్ణించగలిగేవరా?
లోపల ఫీలింగ్స్ ఎవరికైనా పచ్చిగానే ఉంటాయి. బయటే నవ్వు బాగుంది, క్యూట్ గా ఉంది, what an attitude అని కట్టింగ్లు ఇస్తారు. అది నాకు చేత కాదు, ఉన్నది ఉన్నట్టు మాట్లాడతాను.
అయినా ఎన్ని రోజులు ఎలా దాస్తావురా? ఇవాళ కాకపోతే రేపైనా తెలియాలిగా.
తెలిసే లోపు ఆ అమ్మాయిని గ్రిప్ లో పెట్టేసుకుంటాను. ఆ తర్వాత దాని బాబు ఎలా రియాక్ట్ అయినా చూద్దాం ఏం వద్దో, ఎలా ఎండ్ అవుద్దో మరి.
న్యూ ఇండియా సంస్థ ఆర్థిక లావాదేవీలకు సంబంధించిన కొన్ని కీలకమైన పత్రాలు మీడియాలో బయటకు రావడంతో ఆ సంస్థ అప్పుల్లో కూరుకుపోయిందన్న ఊహాగానాల మధ్య ఆ కంపెనీ షేర్లు భారీ నష్టాన్ని చవిచూశాయి.
అయ్యో సార్, కొత్త ఎంప్లాయ్ అంట సార్. న్యూ ఇండియా డాట్ కామ్కి పంపించాల్సిన మెయిల్కి ఎస్ తగిలించి న్యూస్ ఇండియా డాట్ కామ్కి పంపించిందంట. తెలియక చేసింది పాపం.
పాపం ఏంటి పాపం? కంపెనీ రెప్యుటేషన్ దొబ్బింది ఇక్కడ. ముందు అమ్మాయి పేరు మీద డిస్మిస్ ఆర్డర్ తీసుకుని రా, సంతకం పెడతాను, పంపించాయి.
సార్, ఫస్ట్ డే జాబ్ కదా సార్, ఏదో టెన్షన్ తడబడి ఉంటుంది. చిన్న spelling mistake, just one letter sir.
One లెటరా? దాంతో పాటు నీ డిస్మిస్ ఆర్డర్ కూడా తీసుకుని రా, సంతకం పెడతాను, ఇద్దరు తోపేయండి.
Yes sir, very responsible employee. తన పేరు మీద ఇప్పుడే డిస్మిస్ లెటర్ టైప్ చేస్తాను వితౌట్ స్పెల్లింగ్ మిస్టేక్.
ముందు అదేడు.
ఇప్పుడు నేను చాలా హ్యాపీ తెలుసా?
జాబ్ పోతే హ్యాపీనా?
జాబ్ పోయింది కానీ లైఫ్ దొరికింది.
What?
Interview అప్పుడు క్యారెక్టర్ దొరికింది. అపార్ట్మెంట్లో చేరినప్పుడు నేచర్ దొరికింది. ఇప్పుడైతే ఫ్యూచరే దొరికింది.
ఇంకేం దొరికింది?
క్యాబ్ దొరికింది.
నాకు పిచ్చి దొరికింది.
మీరు ప్యాక్ చేస్తూ ఉండండి, నేను ఇప్పుడే. ఏ బాబు, నువ్వేంటి ఇక్కడ?
మీరేంటి గురూజీ ఎదురింటి నుంచి వస్తున్నారు?
ఎందుకంటే నా ఇల్లు కాబట్టి. నువ్వే ఏదో కన్ఫ్యూజ్ అయినట్టు.
అంతే అంతే అంతే, కన్ఫ్యూజన్ లో మీ ఇల్లు అనుకుని ఎదురింటి డోర్ కొట్టేస్తున్నాను. కన్విన్స్ అయ్యారా గురూజీ?
కన్ఫ్యూజ్ అయ్యా చెప్పానుగా, ఇక్కడ నీచుడు ఉంటాడు ఆ జంకిగడని. లోపల నుంచి సౌండ్స్ వస్తాయి కానీ మనిషి మాత్రం కనపడ్డు.
ఓకే, అవునా?
నువ్వురా, మా ఫ్యామిలీని పరిచయం చేస్తాను రా.
అలాగే.
చంద్రకళ రా బాబు. నా భార్య చంద్రకళ, మా అమ్మాయి చిత్ర, అదే పొద్దున్న కలిశానన్నానే, ఈ అబ్బాయే.
ఓ నమస్కారం బాబు.
నమస్కారం అండి. గురుజీ, ఏంటి సామాన్యంగా అన్ప్యాక్ చేయలేదా?
అన్ప్యాక్ చేశాం బాబు, మళ్ళీ ప్యాక్ చేయాల్సి వచ్చింది. ఏమిటయ్యా బాంబు పేలినట్టు ఆ రియాక్షన్? చిల్, అమ్మాయి జాబ్ పోయింది అంతే.
ఎలాగూ పెళ్ళిడికి వచ్చింది కదబ్బాయ్, ఊరెళ్ళిపోయి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి చేసేద్దాం.
చెప్పు తీసుకొడతాను. మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, ఆ ఉద్యోగం తీసేసిన. అయినా ఎవరైనా ఇలాంటి అమ్మాయిని ఉద్యోగం తీసేస్తారేంటండి? ఎదవ ఎదవ ఎదవని.
మట్టి కొట్టుకుపోతాడు ముదనష్టపు వెధవ.
జస్ట్ స్పెల్లింగ్ మిస్టేక్ అండి, దానికి ఎవరైనా జాబ్ తీసేస్తారా?
ఆ కంపెనీ పేరేంటి?
RV consultancy. వాడెవడో జనరల్ మేనేజర్ అంట, మోహన్ గాంధీ అంట వాడి పేరు. దొంగ సచ్చినోడు. వాడిని కలిసి అప్పుడు చెప్తా వాడి సంగతి.
వాడిని మాత్రం వదలొద్దు.
గాంధీ పేరు పెట్టుకున్న బిన్లాడెన్ అబ్బాయి ఆడు.
నా శాపం ఊరికే పోదు. లైఫ్ లో వాడికి ఏది కావాలో అది దొరకదు. తథాస్తు.
అన్ని శాపాలు ఎందుకు లేని గురుజీ, వాడి పాపని వాడే పోతాడు. ఈ మాత్రానికి ఊరు వెళ్ళిపోవాలా? మా ఫ్రెండ్ కంపెనీలో జాబ్ ఉంది, రేపు మీ అమ్మాయి అక్కడ జాయిన్ అవుతుంది. మీరు ఇంకేం మాట్లాడకండి, ఇది ఫిక్స్.
ఆహాహా, ఇంకేం వద్దులే బాబు. మా అమ్మాయిని ఊరికి తీసుకెళ్లి మంచి సంబంధం చూసి పెళ్లి ఫిక్స్ చేసేస్తా.
పొడుచు పారదొబ్బుతాను.